మరి యొక్క విషయాలని ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలు వీటినన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోవాలని, అట్లాగే యువత గాని పెద్దలు గాని మత్తు పదార్థాలకు బానిస కాకుండా డ్రగ్స్ గా అట్లాంటివి తీసుకోకుండా పిల్లల్ని కూడా మీరు ఆ స్కూల్ పిల్లలు కావచ్చు, అట్లాగే కాలేజ్ వెళ్ళే పిల్లలు కావచ్చు, మీరు మీరు వారిని ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలా ఆ తల్లిదండ్రులకు తెలియజేసుకుంటూ, నడిచే నవతరమా ఎటువైపు నీ పయనం, నిలిచి నీకు నీవే ఆలోచించు గమనం. నడిచే నవతరమా ఎటువైపు నీ పయనం, నిలిచి నీకు నీవే ఆలోచించు గమనం. చరితే రాసేటి తెగువ ఉన్న ఈ తరం, చరితే రాసేటి తెగువ ఉన్న ఈ తరం, భవితే మరిచి ఎటు పోతున్నది యువతరం.
ఇట్లా పెట్టు. ఇట్లని ఇటు కొంచెం దింపు గంతే పోయినాక.
నడిచే నవతరమా ఎటువైపు నీ పయనం, నిలిచి నీకు నీవే ఆలోచించు గమనం, నిలిచి నీకు నీవే. ఎన్నెన్నో త్యాగాలు మరెన్నో రోగాలు అన్ని దాటి అమ్మ నీకు జన్మనిచ్చెరా, అన్ని దాటి
అమ్మ నీకు జన్మనిచ్చెరా, అన్ని దాటి అమ్మ నీకు జన్మనిచ్చెరా.
ఎదలో బాధలు మదిలో గాథలు అన్ని దిగమింగి నాన్ననిచ్చెనాయరా.
అన్ని దిగమింగి నాన్ననిచ్చెనాయరా, అన్ని దిగమింగి నాన్ననిచ్చెనాయరా.
ఆ త్యాగమే మరిచిరి కొందరు యువత, భోగాలకు మరిగి తాము చెరిపెను భవిత. అమ్మ నాన్న లేకుంటే ఉండునా నీ రాత. నడిచే నవతరమా ఎటువైపు నీ పయనం, నిలిచి నీకు నీవే ఆలోచించు గమనం. నడిచే నవతరమా ఎటువైపు నీ పయనం, నిలిచి నీకు నీవే ఆలోచించు గమనం. నిలిచి నీకు నీవు ఆలోచించు గమనం, నిలిచి నీకు నీవు ఆలోచించు గమనం.